కర్ణాటక ధర్మస్థలలో సామూహిక అంత్యక్రియల కేసును నివేదించకుండా మీడియాను నిరోధించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. ఆలయాన్ని నిర్వహిస్తున్న కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని మీడియా కథనాలు వస్తున్నాయని ధర్మస్థల ఆలయ కార్యదర్శి వేసిన పిటిషన్ విచారణలో సుప్రీంకోర్టు ఈ మేరకు పేర్కొంది. పరువు నష్టం కలిగించే కంటెంట్ను తొలగించాలంటూ ధర్మస్థల ఆలయ కార్యదర్శి వేసిన పిటిషన్ను పునః పరిశీలించాలని కర్ణాటకలోని ట్రయల్ కోర్టును ఆదేశించింది. చాలా అరుదైన కేసుల్లో మాత్రమే గ్యాగ్ ఆర్డర్లు జారీ చేస్తారని సుప్రీంకోర్టు పేర్కొంది. అన్ని విషయాలను ట్రయల్ కోర్టు ముందు ఉంచాలని పిటిషనర్ను ఆదేశించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ధర్మస్థలలో వందకు పైగా మృతదేహాలను తానే ఖననం చేసినట్లు పారిశుధ్య కార్మికుడిగా పనిచేసిన ఓ వ్యక్తి ఇటీవలే పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. తనకు రక్షణ కల్పిస్తే నాటి ఘటనలను బయటపెడతానని పోలీసులకు వివరించాడు. ఈ ఘటన తర్వాత కర్ణాటక ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఇప్పటికే ఆ వ్యక్తి చూపిన పలు ప్రాంతాల్లో తవ్వకాలు జరిపిన సిట్ పలు అస్థిపంజరాలను సేకరించింది.